నమస్తే తాతయ్య. తాతగారు తాతగారు ఒక రహస్యం ఉంది, వింటారా? వినండి.
అంటే కక్ష అనేది ఒకటి, ఈ హత్యా రాజకీయాలు అనేది ఒకటి. కక్ష అంటే నిరంతరము మనసులో పెట్టుకొని ఒక సరిపోని వ్యక్తి మీద సాధించడం అనేది ఒకటి. హత్యా రాజకీయాలంటే అతను ఎదగకుండా అంతమొందించాలనేది ఒకటి. రెండు ఉంటాయి.
అంటే మీరు వాళ్ళని చంపారా, వాళ్ళు మీ వాళ్ళని చంపారా?
ప్రొద్దుటూరు మా వాళ్ళే ఎక్కువ చంపినారు, మేమైతే తక్కువ చంపినాము.
చంపుకోవడం అయితే చంపుకున్నారు.
చెప్పేవని శ్రీరంగనీతులు, దూరేవన్నీ సానెకొంపులు అన్నట్టు లేదండి ఈ వ్యవహారము. హత్య రాజకీయాలు హత్య రాజకీయాలు అంటూ rachamallu వారి మీద బురద చల్లడం తప్ప అసలైన హత్య రాజకీయానికి పునాది వేసిందే మీరు కదండి. అయినా కూడా rachamallu వారు హత్య రాజకీయాలని ప్రోత్సహించారని చెప్పేసి మీ నోటితో ఒప్పుకున్నారు కదండి. ఒక్కసారి అది కూడా చూస్తారా?
సౌనం మీద ప్రమాణం చేసినాడు, ఈ నందం సుబ్బయ్య చంపడంలో నాకు సంబంధం లేదని ప్రమాణం చేసినాడు. అది నందం సుబ్బయ్యను చంపిన దాంట్లో ఆయనకు ప్రమేయం లేదు. నేను వాస్తవాలే చెప్తా, అన్నిటిలో అన్నీ చెప్పాల్సిన పని.